Praise the lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు కూడా మనము మన యొక్క జీవిత కాలంలో లోక మార్గంలో ఎన్నో శ్రమలలోని, ఎన్నో కష్టాల్లో, ఎన్నో ఒడిదుడుకుల్లో మన జీవితం అంతా కూడా ఉదయం కాలం నుంచి మనం నిద్రించే సమయం వరకు కూడా మన యొక్క అనుదిన క్రియలలో మనము పాలుభాగస్తులమై ఉంటాము. అయితే ప్రతిదీ కూడా దేవుని చిత్తానుసారంగా జరిగే అనే విషయాన్ని మనం అందరం గ్రహించుకోవాలి. మరి ఈ యొక్క దేవుని చిత్తానుసారంగా జరిగే ప్రతి క్రియలో కూడా మానవునిగా నువ్వు ఆధ్యాత్మికంగా బలపడినట్టయితే, ఆధ్యాత్మికంగా ప్రతిరోజు నీ యొక్క మొదటి క్రియ దేవునితో మొదలుపెట్టి చివరి క్రియ వరకు కూడా దేవుని చిత్తానికి విడిచిపెట్టినైతే ఖచ్చితంగా మనం అందరం విజయాలు సాధిస్తాము. ఖచ్చితంగా ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైనటువంటి ప్రతి క్రైస్తవ బిడ్డలందరూ కూడా మొట్టమొదటిగా ప్రతిరోజు మనము మన పరిశుద్ధ గ్రంథంలో మనము ఇప్పుడు ప్రస్తుతం మనము చదువుతున్నటువంటి సువార్తల విషయాల్లో కానీ, లేదు పరిశుద్ధ గ్రంథంలో ఏ ఒక్క విషయాన్నైనా కూడా మీరు పరిశీలించి దాన్ని చదువుకొని దాన్ని అధ్యయనం చేసుకొని సుమారు ముప్పై నిమిషాలు లేదు ఒక అరవై నిమిషాలు ఒక గంట ప్రాంతంలో మీరు ఖచ్చితంగా దేవునితో గడిపినట్లయితే దినమంతా కూడా మీకు అనుకున్నటువంటి ఆశీర్వచనాలు, దేవుడి కృప ఖచ్చితంగా దొరుకుతుంది. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైన ప్రతి క్రైస్తవ బిడ్డ, అదేవిధంగా ప్రతి సోదరుడు, ప్రతి సోదరి, మీరందరూ కూడా ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలని, అదేవిధంగా దీన్ని ఇతరులకు కూడా చేరవేయాలనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని మిమ్మల్ని నేను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలోని మనము ప్రతి విషయాన్ని, అంటే ప్రతి అధ్యాయంలో ప్రతి వర్సెస్ని చదువుకుంటున్నాము. ప్రతి వర్సెస్ని చదువుకోవడంతో పాటు అదేవిధంగా మనము దాని యొక్క సందర్భాన్ని, దాని యొక్క భావాన్ని కూడా మనము విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి ఆదరణ కలిగినటువంటి ఈ ఎపిసోడ్స్ అన్నింటినీ కూడా మీరు మన వలె మన తోటి క్రైస్తవ సోదరులకు, ఇతరులకు కూడా అందరికీ కూడా మనము దీన్ని చేరవేసినట్లయితే అయితే ఖచ్చితంగా దేవుని కృప మనం అందరము పొందిన వారము అవుతాము. సో ఈరోజు మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మనం మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము రెండవ భాగాన్ని మనము ఇరవై ఎనిమిది నుంచి యాభై వచనాలు ముగింపు మనం ఈరోజు ప్రారంభించుకుందాం. ముందుగా ప్రార్థన. దేవాతి దేవ వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభా, మీ కృపచేత నాయన తిరిగి మరలా ఈ ఉదయకాల సమయంలో ప్రభా నాయన మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి కానీ మేమందరము కలుసుకొని ప్రభా మీ నామాన్ని జ్ఞానపరిచి మీ నామముని స్తుతిస్తూ ప్రభా నాయన మీరు ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాటను ప్రభా మా జీవితంకు మేము అప్లై చేసుకునే విధంగా ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా ప్రభా మేమందరము చేరువై మీ నామాన్ని ఘనపరిచి మిమ్మల్ని ఆరాధించుకుని ప్రభా మా క్రియలు ప్రారంభించుటకు మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని అడిగి వేడుకొంచున్నాం తండ్రి. రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైన సమస్త బిడ్డలందరినీ కూడా ప్రభావ మీ నామంలో గుర్తు చేసుకుని ప్రభావ వారిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలను బలపరచండి ప్రభావ తండ్రి. బిడ్డలను ఆశీర్వదించి వారిని విజయంగా ప్రభావ తండ్రి ఫలింపు చేయ విధంగా దీవించమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన సోదరులారా, మరి నేటి దినము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం మనము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి యాభైవ వచనం వరకు కూడా మనకి లేఖనాలు ఏ విధంగా ఉన్నాయి, దాని యొక్క సారాంశాన్ని మనము చదువుకుందాం. ముందుగా బైబిల్ వర్సెస్ని మనం చదువుకుంటే మత్తయి సువార్త బైబిల్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సిందిగా కోరుచున్నాను. బైబిల్లో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి యాభై వచనం వరకు మనము చదువుకుందాము. గడిచినటువంటి దినాన్న మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఏడు వచనాలు చదువుకోవడం జరిగింది. దాన్ని ఆల్రెడీ ఆ వీడియోను మనము అప్లోడ్ చేయడం జరిగింది. మన రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రతి పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరూ కూడా కొన్ని కొన్ని మనము అధ్యాయాలను ఎక్కువగా ఉన్నటువంటి వచనాల్ని, ముఖ్యంగా ఎక్కువగా ఉన్న వచనాల్ని అర్థవంతంగా చదువుకోవాలి, అర్థవంతంగా దాన్ని విశ్లేషణ చేయాలని ఒక ఉద్దేశంతో రెండు భాగాలుగా మనము చేసి వాక్యాన్ని ఫలింపు చేసే విధంగా, వాక్యం ద్వారా మనము ఆశీర్వాదం పొందే విధంగా మన యొక్క చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు కూడా మీ అనుదిన ప్రాంతాల్లో, మీ అనుదిన ప్రార్థనలో మీరు ప్రతి ఒక్కరూ దాన్ని ప్రార్థించండి. మరి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఈ విధంగా ఉంది, ఇరవై ఎనిమిది నుంచి ఈ విధంగా ఉంది. దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. ఇరవై తొమ్మిదవ వచనము, ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంట్లో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అట్లు బంధించిన ఎడల వారి ఇల్లు దోచుకొనును. ముప్పైవ వచనము, నా పక్షము నుండిన వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. ముప్పై ఒకటవ వచనము, కాబట్టి నేను మీతో చెప్పునది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపము పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. ముప్పై రెండవ వచనం, మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. ముప్పై నాలుగవ వచనము, సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగ మంచి మాటలు పలుకుగలరు? హృదయం ముందు నిండియుందు దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. ముప్పై ఐదవ వచనము, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములు తెచ్చును. ముప్పై ఆరవ వచనము, నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండెను. ముప్పై ఏడవ వచనము, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధమని తీర్పు నొందుదువు. ముప్పై ఎనిమిదవ వచనము, అప్పుడు శాస్త్రులలో పరిసయ్యుల్లోను కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచన క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను. ముప్పై తొమ్మిదవ వచనము, వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు. ప్రవక్త అయిన యోనా గూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు. నలభయో వచనము, యోనా మూడు రాత్రింబగలు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనిషి కుమారుడు మూడు రాత్రింబగలు భూగర్భంలో ఉండెను. నలభై ఒకటవ వచనము, నినివేవారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరు కనుక విమర్శ సమయమున నినివేవారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. నలభై రెండవ వచనము, విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. నలభై మూడవ వచనము, అపవిత్రాత్మ ఒక మనుష్యుణ్ణి వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుగుతూ నీరు లేని చోట్ల తిరుగుచుండెను. నలభై నాలుగవ వచనము, విశ్రాంతి దొరకనందున నేను వదలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి యుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంటబెట్టుకుని వచ్చెను. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. నలభై ఐదవ వచనము, అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును అనెను. నలభై ఆరవ వచనము, ఆయన జనసమూహములో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో పాటు మాటలాడుకొనుచు వెలుపల నిలచియుండిరి. నలభై ఏడవ వచనము, అప్పుడు ఒకడు నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. నలభై ఎనిమిదవ వచనము, అందుకు ఆయన తనతో ఈ సంగత చెప్పువాణ్ణి చూచి నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు తల్లియు నన్ను. నలభై తొమ్మిది యాభై వచనములు చివరి వచనములు. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి మత్తయి సువార్త మనము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి యాభై వచనం వరకు మనము ఈరోజు చదువుకున్నాం. అయితే ఈ యొక్క సువార్తలో ముఖ్యంగా మనము గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ఇరవై ఎనిమిదవ వచనం నుంచి యాభై వచనాల్లో ముఖ్యమైనటువంటి సారాంశము నాలుగు అంశాలు బట్టి ఉంటుంది. మొట్టమొదటిగా ఇరవై ఎనిమిది నుంచి మనము ఇక్కడ ముప్పై ఆరు వరకు కూడా మనం గమనించుకున్నట్టయితే పరిశుద్ధాత్మను విరోధముగా మాట్లాడే వ్యక్తికి, మనిషి కుమారుణ్ణి విరోధంగా మాట్లాడేటువంటి వ్యక్తికి ఎటువంటి తీర్పు పొందుతాము అనే విషయాన్ని ముందుగా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే ముప్పై ఎనిమిదవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారికి పరిసయ్యులు అడిగిన సూచన క్రియకు మేరకుగాను ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆయన పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలను రాజులను కన్నా గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అనే ఒక సందేశాన్ని పరిసయ్యులకు అర్థమయ్యేలాగా పాత నిబంధనలో ఉన్నటువంటి అంశాన్ని ద్వారా వారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నలభై మూడవ వచనం నుంచి మనం చూసినట్టయితే నలభై ఐదవ వచనం వరకు కూడా ఒకసారి అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక వ్యక్తి, దురాత్మ పట్టినటువంటి వ్యక్తి, శోధనలో ఉన్నటువంటి వ్యక్తి అని అనగా అపవాది అప అపవిత్రాత్మ పట్టిన ఏ వ్యక్తి అయినా సరే వారి యొక్క ఆధ్యాత్మిక జీవితము మరలా వెనుకబడినట్లయితే అటువంటి అపవిత్రాత్మ ద్వారా ఆ మనుషుడు కలిగే నష్టాన్ని గురించి ఇక్కడ పొందపరచడం జరిగింది. నలభై ఆరు నుంచి యాభై వచనాలు చివరి వచనం వరకు మనం చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు, వారి యొక్క తల్లిని గురించి కానీ, మరియమ్మ గురించి కానీ, సహోదరుడు గురించి కానీ, వారి అలాగే వాళ్ళ చెల్లెల గురించి కానీ, వీళ్ళ గురించి ఏ రకంగా ఆయన మాట్లాడడం జరిగింది, ఏ విధంగా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది అనే అంశాలను ఇక్కడ మనకి క్లుప్తంగా రాయడం జరిగింది. ఇందులో కొన్ని విషయాలను మనము విశ్లేషించుకున్నట్టయితే ఇందులో మనం చూడాల్సిన విషయం ఏంటి అని అంటే, ముందుగా ఇక్కడ పరిశుద్ధ ఆత్మ గురించి ఒక వచనం మనం చదువుకుంటే, మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడేవానికి పాప క్షమాపణ కలుదు గాని పరిశుద్ధ ఆత్మ విరోధముగా మాట్లాడేవానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ కలదు, పాపక్షమాపణ లేదు. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, కొన్ని ప్రతికూల సమస్యల్లో కూడా మనము దేవుణ్ణి మన యొక్క సాతాను శోధనల వల్ల ఆయన మనం కూడా ఒక్కొక్కసారి ఏంటంటే తోలనాడడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తికి సంబంధించినంత వరకు కూడా మనం ఏదైనా తోలనాడినప్పటికీ కూడా మనుష్య రూపంలో ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా మనం తోలనాడినప్పుడు కూడా క్షమాపణ జరగచ్చేమో కానీ ఎట్టి పరిస్థితిలో కూడా పరిశుద్ధ ఆత్మని మనము ఎప్పుడైనా సరే మనము ప్రతికూల సమస్యలో ఉన్నప్పుడు మనం మౌనంగా మన సమస్యనే కానీ ఆ ఒక విషయాన్నే కానీ మనం అందరము కూడా దేవుని చిత్తానికి విడిచిపెట్టినైతే దానికి మనకు సమాధానం దొరుకుతుందే తప్పించు కానీ ఈ యొక్క ప్రతికూల సమస్యల్లోనూ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఎవరం కూడా పరిశుద్ధాత్మనికి విరోధంగా మాట్లాడే ధైర్యం కానీ అటువంటి చర్యలు కూడా చేయకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే ఏం జరుగుతుంది, అది ఎవరు ఏ రకంగా మనం తెలుసుకోవచ్చు అనడానికి ఇక్కడ ఉపమానం ఏం చెప్పారంటే, ఒక చెట్టు ఏదైతే మంచి ఫలాన్ని ఇస్తుంది ఆ చెట్టు మంచి ఫలం కాదు అని తెలియడానికి మనకి ఒక మామిడి తోటలోకి మనం వెళ్ళినట్టయితే అన్నీ కూడా మామిడి చెట్లు ఉంటాయి. కానీ అక్కడ ఫలింప అక్కడ మంచి ఫలాన్ని ఇచ్చే చెట్టు అనేది ఎలా గుర్తించగలం, అలాగే మంచి ఫలం కాని చెట్టు అనేది మనం ఎలా గుర్తించగలం అనే ఉపమానంతో పరిశుద్ధాత్మ అంటే మనకి బోధించేటువంటి వ్యక్తుల యొక్క క్రియలను బట్టి, వారు చేసేటువంటి క్రియలను బట్టి వారి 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 దగ్గర నుంచి మనం ఫలాలను మనం ఏ విధంగా ఆశిస్తున్నాము అనేది మనం తెలుసుకోవచ్చును. అదేవిధంగా అదే పరిశుద్ధాత్మ ఉండి చేసే క్రియల్లో తప్పున్నట్లయితే అవి పనికిరాని ఫలాలుగా కూడా మనము తెలుసుకోవాలి అనే ఒక విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత చివరిలో మనం చూసినట్టయితే ఇక్కడ ఒక వాక్యం కూడా మనకి సెలవు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ముప్పై ఆరవ వచనం మనం చదువుకుంటే, నేను మీతో చెప్పునదే ప్రతి మాట గురించి విమర్శ దినమందు లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుతువు, నీ మాటలను బట్టే అపరాధి అని తీర్పు నొందువు. ఏదైతే దేవుని గురించి, పరిశుద్ధాత్మ గురించి విరోధంగా మనం మాట్లాడినా, లేదు ఏదైనా ఇతర ఇతర అనేక విషయాలలో మనకు తెలియక మనం మాట్లాడిన ఏ ఒక్క మాటకైనా విమర్శ దినమందు రోజు మనం ఖచ్చితంగా మన మాటలు బట్టి మనం నీతిమంతులమైతే మనకి నీతి మనకి నీతిమంతులమైతే మనం నీతిమంతులని తీర్పు నొందుతాము. అదే అపరాధి అనే తీర్పు అయితే మన అపరాధి అయితే మన అపరాధిగా తీర్పు పొందుదన్న వాక్యాన్ని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ముప్పై ఎనిమిది నుంచి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నలభై రెండు వచనాల్లో ఇక్కడ ముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇక్కడ సూచన క్రియలు అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన సువార్త పరిచర్యలోని ఈ పరిసయ్యుల ముందు, యూదుల్లో ఉన్నటువంటి ఈ పరిసయ్యుల శాస్త్రుల ముందు, ప్రధాన యాజకుల ముందు కానీ అక్కడ ఉన్న సమస్త జనుల ముందు ఆయన ఎన్ని రకాలైనటువంటి అద్భుతాలు చేసినా, ఎన్నో స్వస్థతలు చేసినా, ఆయన ఎన్నో రకాలైనటువంటి ధర్మశాస్త్రాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా వారి అజ్ఞానం కలిగిన వారుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని పరిశోధించుటకు గాను, శోధించుటకు గాను ఆయనను సూచన క్రియలు అంటే సందేహాలు, అనేక రకమైన సందేహాలు అడుగుతూ ఆయన ఒక సూచన క్రియ చేయమని అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులను ఉద్దేశించి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇక్కడ మనం ఇక్కడ చూసినట్టయితే వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక్రియ అడుగుచున్నారు. అంటే సూచక్రియ అడిగిన వారిని ఎవరితో పోల్చాడంటే వ్యభిచారులైనటువంటి చెడ్డ తరము వారు. వారు అడిగిన దానికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి సమాధానము ఇక్కడ ఒక ప్రవక్త అయినటువంటి యోనా గురించి, రాజు రాజు అయినటువంటి పాత నిబంధనలోని దావీదు కుమారుడైన సొలొమోను రాజును ఉద్దేశించినట్టు ఈ రెండు విషయాల్ని కూడా వారికి అర్థమయ్యే రీతిలో వివరిస్తూ ఆయన కన్నా గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అనే ఒక విషయాన్ని కూడా వారికి అర్థమయ్యేలాగా చెప్పారు. అది ఏ రకంగా అంటే యోనా మూడు రాత్రింబగలు తిమింగలం కడుపులో ఏ రకంగా అయితే ఉండి ఆయన తిరిగి మరలా ఆయన విశ్వసించిన ప్రకారం ఆయన తిరిగి బ్రతికి వచ్చి ఉన్నాడు. అదేవిధంగా మనిషి కుమారుడు కూడా భూగర్భంలోని మూడు దినములు ఉండిన తర్వాత ఆయన పునరుద్ధానం అయ్యి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఆయన యొక్క పరి పునరుద్ధానం తెలుసుకున్న తర్వాత మనిషి కుమారుడు యొక్క విశ్వాసాన్ని వారందరూ తెలుసుకుంటారు. మనిషి కుమారుడు దేవుని కుమారుడు యొక్క చిత్తం ఏ రకంగా ఉన్నదని తెలుసుకుంటారన్న విషయాన్ని ఇక్కడ పోలికగా యోనా గారిని చూపించారు. అందుకని ఇక్కడ చూస్తే యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏం చెప్తున్నారంటే అక్కడ ఉన్న పరిసయ్యులకి యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ దావీదు కుమారుడైన సొలొమోనుతో పోల్చుకోవడం గల కారణం ఏంటి అంటే, షేబా దేశపు రాణి, ఇక్కడ మనం చూస్తే విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఇక్కడ మన పాత నిబంధనలో చూస్తే షేబా దేశపు రాణి సొలొమోను రాజు యొక్క గొప్ప ఐశ్వర్యాన్ని కానీ, లేదంటే ఆయనకున్నటువంటి అనేకమైనటువంటి జ్ఞానమైనటువంటి వాక్కులు కలిగిన వ్యక్తిగా ఆయన చేస్తున్న పరిపాలనను దృష్టిలో పెట్టుకొని ఆయన్ని ఏదో రకంగా ఇరికించాలి, ఆయన ఏదో రకంగా ఆయన జ్ఞానాన్ని ఆయన ఆయన జ్ఞానాన్ని ఏ రకంగా అయితే ఆయన తోసిపుచ్చాలి, లేదంటే ఆయన ఏవో రకమైన క్వశ్చన్స్ అడగాలని ఒక ఉద్దేశంతో ఏ రకంగా అయితే ఉన్నదో అక్కడ ఉన్నటువంటి సొలొమోను కంటే అక్కడ ఉన్నటువంటి సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఆ రకంగా పరిసయ్యులు ఎన్ని రకాల ప్రశ్నలు అడిగినా కూడా ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఇచ్చినటువంటి సమాధానము ఇక్కడ ఉన్నటువంటి ప్రవక్తలను కానీ రాజులను ఉద్దేశించి వీరందరికన్నా ఇక్కడ గొప్పవాడు ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారని ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసినట్టయితే నలభై మూడు నుంచి నలభై ఐదు వచనాల్లో ఒక అపవిత్ర ఆత్మ. ఇక్కడ అపవిత్ర ఆత్మ అంటే ఒక దెయ్యం పట్టిన వ్యక్తనో ఒక దురాత్మనో కాదు, చెడు క్రియలు. అంటే మనము లోక మార్గంలో రక్షణ పొందక ముందు లేదు రక్షణ పొందిన తర్వాత కూడా రెండు రకాలైన ఆలోచనలు కలిగి ఉండి ఎవరైతే ఈ యొక్క అపవిత్ర ఆత్మ శోధిస్తుంటుందో వారి యొక్క వారి యొక్క విధానం, జీవిత విధానం ఎలా ఉంటుంది అనేది ప్రభు యేసుక్రీస్తుల వారు ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే మనము లోక మార్గాన్ని విడిచిపెట్టి మన శరీరంలో ఉన్నటువంటి మన కోరికలను మనం విడిచిపెట్టి వ్యభిచారములు అనే ఒక ఆలోచనలు కలిగి మనిషి లేకుండా, తర్వాత త్రాగుడు అనే ఆలోచన లేకుండా, అనేకమైన వ్యసనాలకు అలవాటు పడే ఆలోచనలు అన్నింటి నుంచి కూడా దూరం అయిన తర్వాత కూడా ఆ వ్యక్తి తన యొక్క జీవితంలో తన యొక్క ఆధ్యాత్మిక సమయము అంటే ఆ ఖాళీ సమయాన్ని ఖచ్చితంగా వారు పరిపూర్ణంగా దేవునితో గడిపినట్టయితే తిరిగి మరలా ఎటువంటి అపవిత్ర ఆత్మలు కానీ చెడు ఆలోచనలు రాకుండా ఉంటాయి అనే దాన్ని ఇక్కడ వాక్యంలో చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక వాక్యం మనకు సెలవిస్తుంది. ఏంటి అని అంటే, అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును, అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును అనేను. అంటే ఏదైతే మొదటి స్థితిలో కన్నా కడపటి స్థితి, అంటే కడపటి స్థితి కన్నా మొదటి స్థితి, ఇక్కడ చూసినట్టయితే కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడుదగును, అంటే ముందు ఉన్నదానికన్నా చెడుగా ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ దెయ్యములు ఏం చేస్తాయనంటే ఇక్కడ అటువంటి వ్యక్తిని నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదనుకుని వచ్చి ఆ ఇంటి ఎవరనూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములు వెంటబెట్టుకుని వచ్చును. ఏదైతే పవిత్రత పొందినటువంటి ఒక వ్యక్తి తన ఆధ్యాత్మిక జీవితంలో ఏ రకంగానైనా సరే బ్యాలెన్స్డ్ లైఫ్ లేని పక్షంలో తిరిగి మళ్ళీ అపవిత్రతలోకి వెళ్ళినప్పుడు అంతకన్నా ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అనే ఒక వాక్యం ద్వారా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి సువార్త కంటి జరుగుతున్నటువంటి పరంపరలో ఇక్కడ మనం నలభై ఆరో వచనం నుంచి యాభై వచనంలో చూసుకుంటే ఇది ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వయంగా పలికినటువంటి ఒక మాట. అది ఏంటి అని అంటే, ప్రభువైన యేసుక్రీస్తుల వారు పరలోక రాజ్యము దేవుని చేత ఆశీర్వదించబడి తల్లి గర్భంలో జన్మించినటువంటి మరియమ్మ గర్భంలో జన్మించినటువంటి పరిశుద్ధ ఆత్మ ద్వారా ఆయన జననం జరిగిన తర్వాత దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, ఆయన యొక్క సువార్తని, పరలోక రాజ్యం యొక్క ముఖ్య ఉద్దేశాలను ఆయన ఆయన ప్రజలు ప్రజలకు తెలియజేస్తున్న సమ సమయంలోనే అక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులను చూసి అక్కడ పలికినటువంటి మాటలు ఇక్కడ ఏం పలికారనంటే, అక్కడ జనసమూహంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ ఆ వ్యక్తి ఏం చెప్పాడంటే, నీ తల్లియు వచ్చి నిలిచి ఉండిరి, తల్లియు నిలిచి ఉండిరి, అదేవిధంగా నీ కుటుంబ సభ్యుల్లో నీ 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 సోదరుడు నీ చెల్లెలు కూడా వచ్చి నిలిచి ఉండిరి అన్నప్పుడు అక్కడ అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాడిని చూచి, ఎవరైతే ఇలా వచ్చారని చెప్పారో ఆ వ్యక్తిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చూపించి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు, పరలోకముందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, ఇక్కడ ఒక వాక్యాన్ని మనం చాలా సెన్సిటివ్గా మనం అబ్జర్వేషన్ చేస్తే ఇక్కడ తల్లిని ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన ఏమైనా వ్యతిరేకించారా? కాదు. అక్కడ తల్లి అదే ప్రాంతంలో ఉండి నిలిచి ఉండిపోయింది. కనీసము అక్కడికి దగ్గరికి రావాలని ప్రభువైన యేసుక్రీస్తుల వారు అడిగినట్టు ఇక్కడ లేఖనాలు లేవు. అదేవిధంగా అక్కడ ఆ మాట చెప్పారని తల్లి మీద తల్లి కోపపడి వెళ్ళిపోయినటువంటి చరిత్ర కూడా లేదు. ఎందుకనంటే అక్కడ పరిశుద్ధ ఆత్మ ద్వారా జన్మించినటువంటి ఈ శిశువు యొక్క కార్యాచరణ పరలోక రాజ్యాన్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్తున్నారనే ఒక విధానంలో తల్లి ప్రేమతో ఏ రకంగా అయితే ఆలోచించిందో కుమారికి కూడా తల్లి మీద అదే ప్రేమ ఉండడం వల్ల వారిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ప్రేమపూరితమైనది. కాబట్టి అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సహోదరులు అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు పరిశుద్ధ ఆత్మ ద్వారా జన్మ జననం కలిగి ఉంటే మరియమ్మ గర్భం ద్వారా యోసేపుకి మరలా మరియమ్మ గారికి కూడా తిరిగి జననం పొందినటువంటి ఆయన ఒక సోదరుడు, అదేవిధంగా ఆయన ఒక సోదరి చెల్లెళ్ళు కూడా ఉండడం అనేది ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ మనకి మత్తయి సువార్త ఒక్కసారి పదమూడవ అధ్యాయము మనము ఇక్కడ యాభై ఐదవ వచనం చూస్తే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అయిన వారు ఇతని సహోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు. అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారితో పాటు లోకమార్గంలోనే ఈ యొక్క విషయం మీద ప్రతి ఒక్కరూ కూడా అనేకరమైన భిన్న అభిప్రాయాలు వీరు వ్యక్తం చేస్తారు. పరిశుద్ధ ఆత్మ ద్వారా తల్లి మరియ గర్భంలో జన్మించినటువంటి కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ఇది సాక్షాత్తు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా కల్పించినటువంటి గర్భము. ఆ తర్వాత యోసేపు ద్వారా మరియమ్మ కలయిక ద్వారా బయలాజికల్ ప్రాసెస్ ద్వారా పుట్టినటువంటి మిగతా పిల్లలు యోసేపు కానీ వారి యొక్క చెల్లులని ఇక్కడ వాక్యం అర్థము తప్పించు కానీ మరొక అర్థంగా మనం మాట్లాడకూడదు, మరొక అర్థంగా దీని గురించి మనం ఆలోచించకూడదు. ఎందుకంటే పరిశుద్ధ ఆత్మను విమర్శించే వారికి ఏమవుతుందని చెప్పాడు దేవుడు. సో అటువంటి తీర్పును మనం పొందే మార్గంలో ఇటువంటి విషయాల మీద, ఇటువంటి సెన్సిటివ్ విషయాల మీద క్రైస్తవులు ఎవరు ఏది మాట్లాడినా తెలిస్తే దానికి సమాధానం చెప్పేవారుగా, తెలియకపోతే మనం మౌనంగా ఉండేవారుగా మనం ఉండాలి తప్పించి కానీ మరొక మరొక విషయాలు దీని మీద మాట్లాడదు. కాబట్టి ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, ఇక్కడ ఫైనల్గా పరలోక రాజ్య స్థాపన కోసం సువార్త భారాన్ని కలిగినటువంటి ఒక వ్యక్తి తన యొక్క తల్లిని కానీ, తన యొక్క కుమార్ తన యొక్క సోదరుని కానీ సోదరుని కానీ ఆయన ఎక్కడ కూడా దగ్గరికి లేకుండా ఎవరైతే పరలోక రాజ్య సువార్త భారాన్ని కలిగి ఉంటారో వారిని ఉద్దేశించి చెప్పినటువంటి మాటలతో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై యాభై వచనాలు పూర్తవడం జరిగింది. మరి నీ నా జీవితంలో ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో మనం బాగా గమనించినట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చేసినటువంటి ఈ యొక్క ముఖ్యమైనటువంటి క్రియల విషయంలో కానీ, ఆయన చెప్పినటువంటి అనేక ఉపమాన రీతిలో అనేకమైనటువంటి విషయాలను మనకు తెలియజేసినప్పటికీ పరిశుద్ధ ఆత్మ విషయంలో కానీ, విశ్రాంతి దినానికి సంబంధించి చేసేటువంటి క్రియలను ఉద్దేశించి కానీ సమస్తము కూడా ఆయన మనకు తెలియజేసింది. దేనికి? మన యొక్క దైనందిన జీవితంలో కూడా ఇటువంటి క్రియల్లో మనము జాగ్రత్తగా ఉండి వాక్యానుసారంగా మనము దీన్ని తెలుసుకొని వాక్యాన్ని ఏ సమయంలో ఎక్కడ ఏ విధంగా అప్లై చేసుకుంటే దేవుని ఆశీర్వాదం మనం పొందుతాము అనే గొప్ప ఆలోచన ఉన్నటువంటి యొక్క మాటలను మనము మన దైనందిన జీవితంలో మనం అప్లై చేసుకొని మనమందరం కూడా దీన్ని ఆచరించిన వారం అయితే ఖచ్చితంగా మనము పరలోక రాజ్య స్థాపనలో పాలి భాగస్థులం అవుతాము. సువార్త విషయంలో కూడా దేవుని చెప్పిన మాటలను మనం అంగీకరించిన వారం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కర నీ నా జీవితంలోని కాకుండా మన యొక్క కుటుంబాల్లో కూడా ఇతర వ్యక్తులు కూడా ఇటువంటి అంశాల మీద మీరు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు కానీ, లేదు బైబిల్ స్టడీ చేసినప్పుడు ఒకరొకరు స్టడీ చేస్తున్నప్పుడు కానీ దీన్ని మీరు అర్థం చేసుకొని మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో బలపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. తలలు ఉంచుకున్నట్టయితే మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం స్తోత్రం ప్రభువా, రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు. యేసయ్యా, నేటి దినము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో ప్రభువా మీరు నా ద్వారా మాట్లాడించినటువంటి ఈ మాటల్లోని ప్రభువా తండ్రి, మేము చేసినటువంటి యొక్క ప్రార్థనల ద్వారా కానీ ప్రభువా తండ్రి ఏ మాత్రము కూడా అల్పమైన విధంగా ప్రభువా మేము ఏమైనా ప్రార్థనలు చేస్తుంటే మమ్మల్ని క్షమించండి ప్రభువా. ప్రభువా మీ నామాన్ని ఘనపరచుటకు కూడా ప్రభువా తండ్రి మీరు ఈ పన్నెండవ అధ్యాయంలో విశ్రాంతి దినంకు సంబంధించిన విషయాలు కానీ, అదేవిధంగా ప్రభువా తండ్రి పరిశుద్ధాత్మను విమర్శించేటప్పుడు జరిగేటువంటి విషయాల గురించి కానీ, అపవిత్రాత్మ కలిగి ఉన్న వ్యక్తి తిరిగి మళ్ళీ అపవిత్రాత్మలో వెళ్ళిపోకుండా చేయాల్సినటువంటి విషయాలు కానీ, సువార్త భారాన్ని కలిగి ఉండి పరలోక రాజ్య స్థాపన కోసం వారసులు ఎవరని ఉద్దేశించినటువంటి విషయాలను ప్రభువా మా దైనందిన జీవితంలో మేము చదివి అర్థం చేసుకునే ప్రభువా సువార్త భారం విషయంలోనే మీరు చేసినటువంటి ఈ గొప్ప కార్యములన్నింటినీ కూడా మేము అర్థం చేసుకొని మా దైనందిన జీవితంలో కూడా ప్రభువా తండ్రి మేము మీ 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 మార్గాన్ని మేము అనుసరించే వారంగా, మీ మార్గాన్ని మేము నడుచుకునే వారంగా మనల్ని ఆశీర్వదించండి, దీవించండి. రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైన ప్రభువా సమస్త జనులు, క్రైస్తవ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభువా తండ్రి. లేఖనముల ఆధారంగా ప్రభువా, వాక్య అనుసారంగా ప్రభువా వారి జీవితానికి ప్రభువా వారిని వారి వారికి అట్టి ధైర్యాన్ని కల్పించండి ప్రభువా నాయన. వారు నడుచుకున్నట్టుగా అట్టి శక్తిని కల్పించండి ప్రభువా. సైతాన్ శోధన నుంచి తీసివేయండి ప్రభువా తండ్రి. నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరబడునుగాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. తన అపరాధం మీరు క్షమించిన ప్రకారము తండ్రి మా అపరాధం క్షమించును. శోధల నుంచి, దుష్టుల నుంచి, కీడు నుంచి రక్షించండి ప్రభు తండ్రి. రాజ్యము, ఘనత, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. Amen, amen, amen. అందరికీ కూడా వందనాలండి. మరి నేటి దినము మనము రక్ష రక్షణ వాక్య కార్యక్రమంలో పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరూ కూడా మన ఈ రక్షణ వాక్య కార్యక్రమానికి సంబంధించినటువంటి లింక్ని అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ని మీరు తెలియజేసినట్టయితే ఏదైతే మన రక్షణ వాక్య కార్యక్రమం ఛానల్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ని నేటి సమాజం ఉద్దేశించి, క్రైస్తత్వాన్ని ఉద్దేశించి ఎటువంటి క్రియలను మనం ఎటువంటి ప్రోగ్రామ్ డిజైన్ చేయాలి, అదేవిధంగా ఈ యొక్క బైబిల్ రీడింగ్ అంశాల విషయాల్లో కానీ ఒకవేళ ఎక్కడైనా కూడా ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే కామెంట్స్ రూపంలో మీరు ఖచ్చితంగా తెలియజేసి దేవుని వాక్యాన్ని ఫలింపు చేయడంలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క నేటి దినాన్ని గొప్ప సంతోషముతో, గొప్ప ఆనందంతో ప్రారంభించి ఫలింపు చేయాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అందరికీ కూడా మరొకసారి వందనాలు.